ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మే పదిహేడు నుండి గురు సంచార మార్పుతో అదృష్టము, అఖండ రాజయోగము, ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతున్నటువంటి ఆరు రాశుల వారు వీరే. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహం శుభ ఫలితాలను అందించే గ్రహంగా పరిగణిస్తారు. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి ఖగోళ మార్పు గురించి తెలుసుకోబోతున్నాం. అదే గురుగ్రహ సంచారం. జ్యోతిష్య శాస్త్రంలో గురుగ్రహాన్ని విద్యాగానం, సంపద, అభివృద్ధి మరియు అదృష్టానికి కారకుడిగా భావిస్తారు కదా. గురుగ్రహం యొక్క శుభ ప్రభావాలు ఎలా ఉంటాయి? మే పదిహేడు తర్వాత గురుగ్రహం తన రాశిని ఎలా మార్చుకుంటుంది? ఏ మార్పులు ఈ యొక్క రాశుల వారికి ఎలాంటి అదృష్టాన్ని తీసుకొని రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పదిహేడు నుండి గురు సంచారంలో మార్పు కారణంగా ద్వాదశ రాశుల్లో పలు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుందని, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదిహేడవ తేదీ శనివారం దేవగురువు అనేటటువంటి బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మారుతున్నాడు. దీనినే గురు సంక్రమణం అనేటువంటి పేరుతో పిలుస్తారని జ్యోతిష్య పండితులు తెలియపరుస్తున్నారు. ఇక జన్మరాశి నుండి లెక్కించినప్పుడు వచ్చేటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాసుల్లో గురువు యొక్క సంచారం ఉన్నట్లయితే విశేషమైనటువంటి రాజయోగం కలిగి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం అయితే తెలియపరుస్తుంది. ఈ నెల అంటే మే పదిహేడవ తేదీ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తరువాత మే ఇరవై ఎనిమిదిన చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో ఈ రెండు గ్రహాల కలయిక వలన ఘట్కేసర యోగం అనేది ఏర్పడబోతుంది. ఈ క్రమంలోనే దేవగురు బృహస్పతి సంచారం వల్ల ఆరు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతున్నట్లు పేర్కొనబడుతుంది. ఈ యొక్క ఆరు రాసులు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. గురుగ్రహం యొక్క శుభ ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే సానుకూలమైనటువంటి ఆలోచనలు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో సంతోషం మరియు ఆధ్యాత్మిక చింతన పెరుగుతాయి. అదేవిధంగా విద్య, సంపద, వివాహం, సంతానం వంటి అనేక శుభ విషయాలను కారకంగా ఈ యొక్క గురుగ్రహం అనేది ఉంటుంది. ఇది అన్ని రాసుల వారికి జీవితాలపై ప్రభావం అనేది చూపబడుతుంది. కొందరికి ఎక్కువ శుభ ఫలితాలు ఉంటాయి. ఇక ఇప్పుడు ఆరు రాసుల్లో మొదటిగా చూసుకున్నట్లయితే మొదటిది వృషభ రాశి. ఈ యొక్క రాశి నుండి లెక్క పెట్టినప్పుడు గురువు మారేటువంటి మిథున రాశికి రెండవది అవుతుంది. అంటే ఈ యొక్క రాశి వారికి గురువు రెండవ రాశిలో సంచారం చేస్తున్నాడు అని అర్థం. ఈ క్రమంలో ఈ యొక్క వృషభ రాశి వారికి మే పదిహేను నుండి ధనపరంగా కలిసి వస్తుందని చెప్పబోతున్నారు. అలాగే వీరి యొక్క మాటలు సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది అని పండితులు సూచిస్తున్నారు. గురుగ్రహం మీ యొక్క ఆర్థిక స్థానంలో సంచరించడం వల్ల మీకు మంచి ధనలాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో సంతోషం అనేది ఎక్కువగా వెల్లివిరుస్తుంది. అలాగే మీ యొక్క మాటలకు విలువ అనేది పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు అనేవి మీరు తెరుచుకోబోతున్నాయి. ఇక రెండవ రాశి వచ్చేసి కుంభరాశి. ఈ యొక్క రాశి నుండి లెక్క పెట్టినప్పుడు అయితే గురువు సంచారంలో మార్పు జరుగుతున్నటువంటి మిథున రాశి ఐదవ స్థానంలో ఉంటుంది అండి. అంటే ఈ యొక్క కుంభరాశి వారికి గురువు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అని జ్యోతిష్య పండితులు తెలియపరుస్తున్నారు. ఐదవ స్థానంలో గురువు సంచారం వల్ల ఈ యొక్క రాశి వారికి పిల్లలు మరియు ఈ సంవత్సరం అంతా కూడా అత్యుత్తమ స్థాయికి చేరుతారని అంటూ వస్తున్నారు. ఇక ధనపరంగా కూడా వీరికి బాగా కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు అయితే తెలియపరుస్తున్నారు. ఇక అదేవిధంగా మూడవ రాశి వచ్చేసి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారిని లెక్క పెట్టుకున్నప్పుడు అయితే గురువు సంచారమామలో మార్పు అనేది జరుగుతున్నట్లుగా మిథున రాశికి అంటే మిథున రాశి ఏడవది అంటుంది కదా, అంటే ఈ యొక్క రాశి వారికి గురువు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అని అర్థం. ఈ క్రమంలోనే ఈ యొక్క రాశి వారికి వివాహము, దాంపత్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని, అదేవిధంగా మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాల్లో అదృష్టం అనేది కలుగుతుంది అని పండితులు తెలియపరుస్తున్నారు. గురుగ్రహం మీ యొక్క వివాహ మరియు భాగస్వామ్య స్థానాన్ని సూచించడం వల్ల ఇది మీకు అనుకూలమైనటువంటి సమయంగా మారనుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. పెట్టుబడులు అన్నీ కూడా మీకు ఎంతో ఆర్థికపరమైనటువంటి వ్యూహాల్లో మీరు నడుగున్నారు. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిని అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా మారుతుంది. ఇక నాలుగవ రాశి వచ్చేసి తులారాశి. ఈ యొక్క రాశి నుండి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు అనేది జరుగుతున్నటువంటి మిథున రాశికి తొమ్మిదవది అవుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అంటే ఈ యొక్క రాశి గురువు భాగ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు అని అర్థం. దీని కారణంగా ఈ యొక్క తులారాశి వారికి పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కలిసి వస్తుంది అని, ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలుగుతుందని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని, వృత్తిపరంగా అత్యున్నత స్థానాలకి చేరుకుంటారు అని జ్యోతిష్య పండితులు అయితే తెలియపరుస్తున్నారు. గురుగ్రహం మీ యొక్క అదృష్ట స్థానంలో సంచరించడం వలన మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అయిపోతాయి. ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు అన్నీ కూడా మెరుగుపడతాయి. ఇక ఐదవ రాశి వచ్చేసి సింహరాశి. ఈ యొక్క రాశి నుంచి లెక్క పెట్టినట్లు అయితే గురువు సంచారంలో మార్పు అనేది జరుగుతున్నటువంటి మిథున రాశి పదకొండవది అవుతుంది. అంటే ఈ యొక్క రాశి వారికి గురువు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడు అని అర్థం. ఈ యొక్క కారణంగా ఆర్థికంగా విపరీతంగా కలిసి వస్తుందనే చెప్పాలి. ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయని, రావాల్సినటువంటి ధనం అంతా కూడా చేతికి అందుతుందని పండితులు తెలియపరుస్తున్నారు. కుటుంబంలో సఖ్యత అనేది పెరుగుతుంది.
అనుకోనటువంటి ఊహించినటువంటి స్నేహాలు కలిసి వస్తాయి. అంటే కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి మీకు పెరుగుతాయి. గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క రాశిపై ఉండడం వల్ల ఇది మీకు మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నత స్థాయిని వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీకు ధైర్యం అనేది ఎక్కువగా పెరుగుతుంది మరియు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఇక మనం ఇప్పుడు చివరిగా చూసుకున్నట్లయితే చివరి రాశి వచ్చేసి ఆరవ రాశి అయినటువంటి మిథున రాశి. గురుగ్రహం ఈ యొక్క రాశిలోకి ప్రవేశించడం మీకు చాలా శుభప్రదమండి. ఈ యొక్క సమయంలో మీకు ఆర్థికంగా పురోగతి అనేది ఎక్కువగా ఉంటుంది. కొత్త అవకాశాలు అనేవి లభిస్తాయి. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. పెళ్లి కానటువంటి వారికి సంబంధాలు కుదురుగా వస్తాయి. సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయని చెప్పుకోవాలి. ఇక మిగిలిన రాశుల వారి అందరికీ కూడా గురుగ్రహ మార్పుల వల్ల కొన్ని సానుకూల మరికొన్ని కొత్త మేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఉండవచ్చును. అయితే ఈ యొక్క ఆరు రాశుల వారికి మాత్రం ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి అదృష్టం అనేది కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి చూశారు కదండి, ఎటువంటి మార్పులు అనేవి ఈ యొక్క రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి ఈ యొక్క నూతన సంవత్సరం మీరు అందుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.